Audio Jungle.
మాది ఫస్ట్లో సుందరయ్య నగర్ రోడ్డు కాడ మాది మా ఇల్లు తీసేసిర్రు. గోలపాడు ఛానల్ కాడ మా ఇల్లులు అక్కడ తీసేసి ఇక్కడ ఫస్ట్లో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని హామీ ఇచ్చిర్రు అజయ్ కుమార్ గారు. తర్వాతకి ఏమన్నారంటే ఆ డబుల్ బెడ్రూమ్లు కాదు ప్లేస్లే కేటాయిస్తామని మీ వాళ్ళు కూడా అడుగుతారు, అట్లనే ప్లేసులు లక్షలు విలువ చేసేది ఈనాడు ఆఫీస్ కాడ ఇస్తా అని చెప్పి ఐదు లక్షలు కేటాయిస్తామన్నారు. ఇక్కడికి వస్తే మీకు ఐదు లక్షలు ఇస్తా, మీరు ముందు ఇల్లు ఖాళీ చేయండి అని ఇల్లు ఖాళీ చేసిందాక ఆగలేదు.
మంచి మంచి ఇల్లులు కొలగొట్టారు, మెయిన్ సెంటర్ మీద ఇల్లులు తీసేసారు.
మాకు ఇల్లు తీసేసిర్రు. మంచిగా మంచిగున్న మెయిన్ సెంటర్ లో మాకు పని దొరికేది, తినడానికి పని చేసుకోవడానికి కూడా ఇటుకి దూరం అయింది. ఉత్త ప్లేస్లలో అడవిలలో వేసిర్రు. ఇదంతా శ్మశానం మొత్తం మా కళ్ళ ముందు బూడిపిరు. కాంట్రాక్టులను అడిగితే మాకు సంబంధం లేదమ్మా, మా కాంట్రాక్ట్ మేము చేసుకొని వెళ్ళిపోతాం, గవర్నమెంట్ వాళ్ళని అడుక్కోండి అని వాళ్ళు చెప్పిర్రు. మా కళ్ళ ముందు శ్మశానం బూడిపినా సరే అక్కడ బతుకుదెరువు లేదు. ఆ ఏదన్నా బయట కొనుక్కుందామన్నా మా కాడ డబ్బులు లేవు, సోమత లేదు. సరే ఏదో ఒకటి సత్య సచ్చినం బతితో బతికిన ధైర్యంతో వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నాం. ఇవాళ ఈ రోజు ఇల్లు కట్టుకున్న కానీ కూడా ఒక్క నాయకుడు వచ్చి చూసిపోలే మమ్మల్ని, ఏ స్థితిలో ఉన్నా అని చూడుకో చూ మమ్మల్ని వచ్చి చూడలేదు. కనీసం అక్కడ ఖమ్మంలో ఉంటే అంతో ఇంతో ఆర్థిక సహాయం వాళ్ళు వీళ్ళు చేస్తే తినుకోకున్నా లాక్డౌన్ లో. ఇక్కడ కనీసం ఒక్క నాయకుడైనా వచ్చి మాకు ఆర్థిక సహాయం చేసిన వాళ్ళు లేరు. మేము ఏ పరిస్థితిలో ఉన్నాం అనేది చూడలేదు.
ఈ రోజు ఎలక్షన్లు వచ్చేసరికి అందరు వస్తుర్రు, ఓట్లు ఏమంటారు కానీ ఇల్లులు ఏం లేవు.
మేము వచ్చినప్పుడు పదిహేను రోజులు వర్షం కురితే వానలో తడుచుకుంటా పసిపిల్లలు వేసుకొని ఎత్తుపీటల మీద పడుకొని మేము పాలు పాములు వచ్చినా ఏ వచ్చినా మేము ఇల్లు కట్టుకుంటా ఇక్కడ నివాసం చేసినాం. ఒక్క నాయకుడైనా వచ్చి ఎట్లున్నారు ఏందని అడిగిన ఒక్క నాయకుడు రాలేదు. ఈ రోజు ఇల్లులు కూలిపోతే కూడా నిన్నటి నుంచి మేము గోడు గోడు ఆడ ధర్నా చేసుకుంటే కూడా మా ఇల్లులో వచ్చి ఒక్క నాయకురాలు కూడా ఒక్క నాయకుడైనా వచ్చి చూసుకోలేదు. మా పరిస్థితి ఏంది?
అదంతే ఉంది. అడిగితే కేసు ఉన్నది కమ్మా అంటున్నారు. మంచిగా చేసిన వాళ్ళు మంచిగా తిరుగుతున్నారు.
ఇప్పుడు ఇవాళ ఇల్లు పోయింది, ఇల్లు లేదు, ఉండటానికి కూడా
ఆ ఇల్లు కూడా లేదు.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా లేదు సార్.
ఇల్లు లేదు, ఆయన పనిచేసే ఓపిక లేదు, తినడానికి తిండి కూడా లేకుండా అయిపోయింది.
ఒక బాబు ఒక పాప, పాప కూడా పెళ్లికున్నది.
కాకపోతే మేము అడిగేది ఏంటంటే ఆ మూడు లక్షలు ఏదో ఇస్తే స్లాబ్ వేసుకుంటారు. ఆ మూడు లక్షలు గవర్నమెంట్ ఇచ్చే మూడు లక్షలు ఏదో ఇస్తే స్లాబ్ వేసుకుంటారు.
ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వీళ్ళు ఇస్తారు, మళ్ళీ రేపటి రోజున ఎవరో వస్తారు, వాళ్ళు ఇస్తారని నమ్మకం ఏంటి?
కానీ లేదు.
ఇయ్యరు కదా. మాకు అందుకే వద్దు, మాకు స్లాబులు పోయాల.
అవును, ఇప్పుడుగా ఒక పింఛన్ ఇప్పించచ్చు మనం. కాకపోతే గవర్నమెంట్ ఒక సర్టిఫికెట్ ఇవ్వటానికి వెనకాడుతుంది గవర్నమెంట్ హాస్పిటల్.
ఇక్కడికి ఇల్లులు తీసేసినాక ఒక్క నాదుడు వచ్చినోడు లేడు.
అదే రేకులు వేపిస్తారు, మళ్ళీ వేపిస్తానంటారు, వేపిస్తారు, మళ్ళీ వస్తుంది ఇట్లనే గాలి దుమ్ము, మళ్ళీ లేస్తాయి,
మళ్ళీ గాలి దుమ్ములు రాకుంటుంటాయి.
మళ్ళీ అప్పుడు ఎవరు పంప
పట్టించుకుంటారు మమ్మల్ని.
Meter board, main board, motor board
switch board
అన్నీ పెట్టిండ్రు ఇల్లు కట్టుకున్న టైంలో.
మొత్తం దానికి ఫిట్ చేశారు. అది మోటార్ది ఎక్కడో ఎర్త్ అయింది.
తీశారండి మనోళ్ళు, వీడియో తీసి.
ఎడితే దానికి మొత్తం ఎంత దూరం ఉందో అంత దూరం మామిడి తోటకు వచ్చేసింది.
అప్పుడు నా తండ్రి ఉండి కట్టించిండు ఇల్లు, నా తండ్రి కూడా కోల్పోయినా నేను ఇల్లు.
నా కొడుకుని పోగొట్టుకుంటే అప్ప సప్ప చేసి ఇల్లు కట్టుకుంటే ఇల్లు పోయింది.
మళ్ళీ ఇదంతా శ్మశానం అన్న.
అయితే ఫినిషింగ్ వైర్కి దానికి పెట్టిండు మీటరు, మాకు తెలియదు. మా బాబు ఎప్పట్లాగానే మొహం కడుక్కోవటానికి పట్టుకొని ఇట్లా ఉయ్యపోయిండు, ఇంకా స్పాట్లోనే అయింది. మేము మన కొడుకు బతుకుతాడని మేము ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్దామని వెళ్తూనే ఉన్నా. డాక్టర్ అమ్మ ఏందమ్మా నీకు ఏమన్నా అర్థమవుతుందా, నీ బాబు చనిపోయిండు అని అన్నది. ఇక నేను హాస్పిటల్ ఎమ్మటే పడిపోయినా నాకు ఇక.
ఏంటండి ఇంత ఘోరం? అసలు లోపలికి మీరు వెళ్ళి చూసొచ్చినట్టున్నారు. నిజంగా అవి ఎంత షార్ప్ గా ఉన్నాయి అంటే చిన్నపిల్లలు గుచ్చుకుంటే ఎంత పెద్ద ప్రమాదం జరుగుండేదో.
అవునమ్మా, ఎంత దారుణం అంటే హ్యాపీగా సిటీలో బతుకుతున్న వాళ్ళని తీసుకొచ్చి శ్మశానంలో ప్లేస్ ఇచ్చారు.
దారిలో చనిపోయేవారు. అసలు మమ్మల్ని అన్యాయం చేశారు.
శ్మశానంలో ప్లేస్ ఇచ్చినప్పుడు ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారంట. ఒక రూపాయి కూడా ఈ రోజు వారికి వాళ్ళకి రాలేదు. ఇక్కడ అందరికీ ఓట్లు ఆడటానికి వస్తున్నారు. సహాయం చేయడానికి వచ్చాము. ఎంతవరకైనా మీ సమస్యల మీద పోరాడతా నేను. వాళ్ళ దగ్గర నుంచి ఒక తీసుకొని లెటర్ తీసుకొని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో కానీ లేకపోతే ఇక్కడ పువ్వాడ విజయ్ కుమార్ గారితో కానీ మాట్లాడి సమస్య ఎక్కడ వరకు ఏదో ఒక దానికి వచ్చే వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.